నమస్తే, మెట్రో ఉదయంకి స్వాగతం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమ రెడ్డి విలేకరుల సమావేశం. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో భారతదేశంలోని పహల్గాంలో జరిగిన తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరు ప్రకటించడం జరిగిందని, కొంతమంది అర్బన్ నక్సల్స్ వ్యాఖ్యలపై శాతవాహన యూనివర్సిటీ ప్రొఫెసర్ సూర్యపల్లి సుజాత మహిళలను కించపరిచే విధంగా పోస్టులు పెడుతున్నారని భారతదేశంలో హాట్ టాపిక్గా మారింది. ఆపరేషన్ సింధూర్ అంటే పహల్గాం దాడిలో మరణించిన కుటుంబాల పేరుతో ఆపరేషన్ సింధూర్ పేరు పెట్టడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి స్పందించి ప్రొఫెసర్ సుజాతపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఇవాళ పాకిస్తాన్ ఆక్రమించుకున్నటువంటి ఆ స్థానం కాశ్మీర్ ఏదైతే ఉందో డెఫినెట్ గా కాశ్మీర్ని భారతదేశంలో మళ్ళీ మనమే వాళ్ళని వెళ్ళగొట్టి మన కాశ్మీర్ను మనము వాళ్ళ స్వాధీనం చేసుకోవాలనేటువంటి ప్రయత్నాలు మొదటి నుంచి కూడా జరుగుతున్నాయి. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయటం అనేటువంటిదే దాదాపుగా అది ఒక పెద్ద విజయం. వాళ్ళ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత కాశ్మీర్ ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నారు. వాళ్ళ కాశ్మీర్లో ఉన్నటువంటి పరిస్థితి కొన్ని వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ చేసి అక్కడ వాళ్ళకి ఉపాధి ఉపా ఉపాధి అవకాశాలు పెరిగేటట్టుగా చేస్తే వాళ్ళ పన్నెండు వేల కోట్ల రూపాయల రెవెన్యూ జనరేట్ అవుతుంది కాశ్మీర్. దాదాపుగా రెండు కోట్ల మంది ప్రయాణికులు, పర్యాటకులు కాశ్మీర్ని ప్రతి సంవత్సరం విజిట్ చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ జీ జీ జీవన స్థితిగతులు మారుతున్నాయి కాబట్టి ఆటోమేటిక్ గా ఈ టెర్రరిస్టులకి షెల్టర్ ఇచ్చేటటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి రాను రాను డే బై డే తగ్గిపోతాయి. వాళ్ళకి ఇప్పుడు టెర్రరిస్టులు వచ్చి మూడు వందల రూపాయలు ఇచ్చి రాళ్ల దాడి చేపిస్తే, లేదంటే మీకు ఐదు వందల రూపాయలు ఇచ్చి వాళ్ళకి షెల్టర్ పొందుతున్నారు. అదే వాళ్ళు రోజుకు వెయ్యి రూపాయలు సంపాదించుకునేటటువంటి ఉపాధి అవకాశాలను చూపించడమే కదా అసలైనటువంటి సొల్యూషన్. అప్పుడే ప్రజలు టెర్రరిస్టులను రానియకుండా ఉంటారు. ఆ దిశగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున ఈ పది సంవత్సరాలుగా కాశ్మీర్ పైన మనం పెట్టుబడి పెట్టడం జరిగింది. అనేక మంది ప్రజలు, కాశ్మీర్ ప్రజలు ఇవాళ టెర్రరిస్టులకు భయపడకుండా బయటకు వచ్చి డైరెక్ట్ గా మాట్లాడుకుంటూ ఇవాళ మేము కాశ్మీరీలము, పెహల్గాం ఘటనను మేము ఖండిస్తున్నాము, మేము భారత ప్రభుత్వంతో ఉంటాము, మేము భారతదేశంలో భాగము అని డైరెక్ట్ గా చెప్పగలుగుతున్నారు. అంటే ఆ ధైర్యం ఇచ్చింది కూడా నరేంద్ర మోడీ గారే. డెఫినెట్ గా మీరు చూస్తూ ఉండండి, నిన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ ఒకటే కాదు, భవిష్యత్తులో ఏ కాశ్మీర్లో అయితే మేము ఆక్రమించుకున్నాము అని పాకిస్తాన్ భావిస్తోందో డెఫినెట్ గా ఆ ఆక్రమించుకున్నటువంటి ప్రాంతం అంతా కూడా మన స్వాధీనంలోకి వస్తుంది. ఆ బార్డర్ భారతదేశంలోంచి ఒక ఇంచు కూడా పాకిస్తాన్ తీసుకొని పోలేదు. ఈ చర్యలు చూస్తుంటే మీ అందరికీ కూడా డెఫినెట్ గా ఆ నమ్మకం ఉండాలి. చేసేటటువంటి విధంగా ఉన్నాయి, ఇవాళ దేశానికి ద్రోహం చేసేటటువంటి విధంగా ఉన్నాయి. ఈ భారతదేశంలో దేశభక్తికి విఘాతం కలిగేటటువంటి విధంగా ఉంది. నిన్న శాతవాహన యూనివర్సిటీ ప్రొఫెసర్, వారు కేవలం ప్రొఫెసరే కాదు, తెలంగాణ విద్యా కమిషన్ కి అడ్వైజరీ కమిటీ సభ్యురాలుగా కూడా ఉన్నారు. అటువంటి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ప్రొఫెసర్ సూరేపల్లి సుజాత గారు సోషల్ మీడియాలో వారి పర్సనల్ అకౌంట్స్ లో పెట్టినటువంటి పోస్టింగ్లు ఏవైతే ఉన్నాయో వాటిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. వీటిపైన చర్య తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్ గా ఈ అంశం పైన వాళ్ళు వారు వివరణ తెచ్చుకొని తెప్పించుకొని వారిపైన చర్య తీసుకోవాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తాం. అసలు ఎంత అలసు అయిపోయిందండి ఇవాళ దేశం అంటే, యుద్ధం అంటే, ఆ యుద్ధంలో ప్రాణాలు పోగొట్టుకునేటువంటి సైనికులంటే. అసలు పెహల్గాం సంఘటన ఎందుకు జరిగింది? భారతీయులు కాశ్మీర్కి పర్యాటకులుగా వెళ్ళి అమాయకులైనటువంటి పర్యాటకులను పాకిస్తాన్ టెర్రరిస్టులు వాళ్ళను పట్టుకొని మీరు హిందువులా ముస్లింలా అని అడిగి మరి హిందూ మతానికి సంబంధించినటువంటి మగవాళ్లను వాళ్ళ భార్యల ముంగట వాళ్ళ బిడ్డల ముంగట కాల్చి చంపింది కదా. ఇవాళ ఇరవై ఆరు మంది భారతీయ హిందూ పురుషులు చనిపోతే, వాళ్ళ భార్యలు పసుపు కుంకుమాలు కోల్పోతే, వాళ్ళ భార్యల నుదుట సింధూరాన్ని తుడిచేసినటువంటి టెర్రరిస్టులకి వాళ్ళకి బుద్ధి చెప్పేటటువంటి ఆపరేషన్ పేరే ఆపరేషన్ సింధూర్ అని పెట్టారు. ఆపరేషన్ సింధూర్ అని పెట్టడానికి గల కారణం అది. వాళ్ళ ఏ భారతీయ హిందువుల హిందూ స్త్రీల నుదుటిన సింధూరాన్ని మీరు తీసేసిండ్రో ఆ ఆడబిడ్డలకి మేము మీ ప్రాణాలను బలిస్తాము, బహుమతి ఇస్తాము అని చెప్పి వాళ్ళ నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ఆపరేషన్ సింధూర్ కి నాయకత్వం కూడా ఇద్దరు లైవ్ పబ్లిష్ కావాలి.
అయిందక్క, ముగ్గురు నలుగురు లైవ్ కూడా వచ్చింది.
రోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి విషయం మనందరికి కూడా తెలుసు. పెహల్గాం సంఘటన జరిగిన తర్వాత భారతదేశం ఏ విధంగా రియాక్ట్ అవుతుంది, ఉగ్రవాదుల్ని ఎట్లా మట్టు పెడతామని చెప్పి భారతదేశం ఒకటే కాదు ప్రపంచమంతా కూడా ఎదురు చూస్తుంది. అటువంటి నేపథ్యంలో నిన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ పై ప్రపంచమంతా హర్షాతిరేకాలు వ్యక్తపరుస్తూ శభాష్ భారత్ అంటుంటే, భారతదేశానికి వెన్నుదన్నుగా మద్దతు తెలిపి నిలబడుతుంటే, మన రాష్ట్రంలో కొంతమంది అర్బన్ నక్సల్స్, కొంతమంది దేశంలోనే విద్వేషాల్ని రెచ్చగొట్టేటటువంటి వాళ్ళు, కొంతమంది దేశ సౌభ్రాతృత్వాన్ని ఇవాళ విమర్శిస్తూ దానికి భంగం కలిగించేటటువంటి వాళ్ళు మన రాష్ట్రంలో చాలా ఎక్కువ మంది తయారైనారు. వాళ్ళు చేస్తున్నటువంటి విద్వేషపూరితమైనటువంటి వ్యాఖ్యలు, వాళ్ళు సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి పోస్టులు సమాజాన్ని ఇంత అద్భుతంగా మహిళలు పురోగతి నడుస్తుంటే మీరు ఒక మహిళగా ఇంత అధోగతి వెనక్కి వెళ్ళేటట్టుగా అధో అధోగతి పాలు చేసేటటువంటి మాటలు మాట్లాడడం అనేటువంటిది వాళ్ళ మహిళగా మీకు కరెక్ట్ కాదు. అది డెఫినెట్ గా మీ పద్ధతి మార్చుకోవాలి అని చెప్పి వాళ్ళ భారతీయ జనతా పార్టీగా సూరేపల్లి సుజాత గారిని మరొకసారి హెచ్చరిస్తూ వారి వెనకాల ఉండి ఈ అర్బన్ నక్సలైట్ల భావజాలాన్ని పెంపొందిస్తున్నటువంటి వాళ్ళను గారు ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకొని ఇవాళ వారి పట్ల తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తాం. చెప్పదలుచుకున్నాం. అమ్మా, మీరు మహిళగా ఉన్నారు. ఇవాళ మహిళల నుదుట సింధూరం టెర్రరిస్టులు లాక్కొని పోతే ఇవాళ వాళ్ళకి బహుమతిగా ఆ టెర్రరిస్టుల ప్రాణాలను బలికొని అమ్మ మీ ఎంబడి మేము ఉన్నాము అని చెప్పడానికి చేసినటువంటి ఈ ఆపరేషన్ ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఇద్దరు మహిళల సారథ్యం వహించినటువంటి ఈ ఆపరేషన్ ఇవాళ నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇవాళ మహిళలకి పెద్దపీట వేస్తున్నటువంటి తరుణంలో మీరు ఇట్లాంటి వాటిని కించపరిచే విధంగా ఇంకొకసారి మాట్లాడితే మాత్రం ఇవాళ భారతీయ జనతా పార్టీగా మహిళలుగా మేము ఎవరం కూడా చూస్తూ ఊరుకోము. ఇది సూరేపల్లి సుజాత గారికి కావచ్చు, లేదంటే అర్బన్ నక్సలిజాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కావచ్చు. గతంలో ఏ పార్టీ అధికారంలో ఉన్ననాడు కూడా ఒక ఫుల్ టైం ఆర్థిక శాఖ మంత్రిని మహిళను చేయలేదు. కానీ బీజేపీ అధికారంలోకి వచ్చినాక ఫుల్ టైం ఆర్థిక శాఖ మంత్రి వాళ్ళ ఒక మహిళ, విదేశాంగ శాఖ మంత్రి మహిళ నిర్వహించింది. ఇక్కడ ఇవాళ ఉన్నటువంటి కేంద్ర మంత్రుల్లో గత ప్రభుత్వంలోనే పన్నెండు మందిని మహిళల్ని కేంద్ర మంత్రులుగా చేసినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. అరవై ఐదేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నా ఏనాడు కూడా అంతమంది మహిళలను కేంద్ర మంత్రులుగా చేయలే. దాదాపుగా ఎనిమిది మంది మహిళలను గవర్నర్లుగా చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ ఎరాలో నలుగురు మహిళలు ముఖ్యమంత్రులుగా అయినటువంటి పరిస్థితిని మనం చూసినాం. బయటికి చెప్పడమే కాదు, కేవలం ప్రభుత్వంలోనే ఉంచడం కాదు, ఇవాళ పార్టీ రాజ్యాంగంలో కూడా పార్టీ రాజ్యాంగంలో కూడా పార్టీ కమిటీ కమిటీల్లో కూడా ముప్పై మూడు శాతం మహిళలు ఉండవలసిందే అని చెప్పి రిజర్వేషన్ తీసుకొని వచ్చి పార్టీలో కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి ప్రభుత్వము పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకే కదా ఇవాళ నర్సంపేట లాంటి టౌన్ లో కూడా ఇవాళ ఒక మహిళ ఇవాళ ఒక మహిళ జనరల్ సెక్రటరీగా కూర్చుంది అని అంటే దానికి కారణం మా పార్టీలో మహిళలకు ఇస్తున్నటువంటి గౌరవం. ఇదొకటే కాదు, చట్టసభల్లో కూడా మహిళలు ఉంటే ఇంటిని ఎంత అద్భుతంగా నడపగలుగుతారో భారతదేశాన్ని కూడా అంతే అద్భుతంగా నడపగలుగుతారు. నియోజకవర్గాలను, జిల్లాలను, వాళ్ళ పార్లమెంట్లను అంతే అద్భుతంగా నడపగలుగుతారని చెప్పి వాళ్ళ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ని రిజర్వేషన్ ని చట్టసభల్లో తీసుకొచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. పాకిస్తాన్ లాంటి దేశం వెన్ను వెన్నులో వణుకు పుట్టిస్తారు మా ఆడబిడ్డలు అని చెప్పి ఒక సమాధానం పాకిస్తాన్ కు చూపించాలని వాళ్ళ నరేంద్ర మోడీ గారు అంత గొప్ప ఆపరేషన్ నిర్వహిస్తే, మహిళల సారథ్యంలో నడిస్తే, ఇవాళ ఆపరేషన్ సింధూర్ని గేలి చేసుకుంటా, ఎగతాళి చేసుకుంటా, యుద్ధాన్ని ఎగతాళి చేసుకుంటా రకరకాల పోస్టులు పెట్టడం అనేటువంటిది ఇవాళ మన దేశంలోనే బయట వచ్చేటటువంటి పాకిస్తాన్ టెర్రరిస్టుల కంటే వీళ్ళు ఎక్కువ దేశద్రోహులు, మనం వీళ్ళ వల్లనే ఎక్కువ నష్టం. కొంతమంది ఏమో యుద్ధం ఎందుకు చేయాలి, శాంతియుతంగా సమస్యలు పరిష్కరించుకోవచ్చని మాట్లాడతారు. ఇంకొంతమంది ఏమో అసలు పాకిస్తాన్ మన మీద దాడి చేయడానికి మనమే కారణమని మాట్లాడతారు. ఇవాళ మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో మీరు నిన్ననే ఒక సమీక్ష కూడా నిర్వహించినారు. అక్కడ యుద్ధం జరుగుతున్నటువంటి నేపథ్యంలో, ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో, నిన్ననే భారతదేశం అంతా కూడా మాక్ డ్రిల్ కూడా జరిగినటువంటి నేపథ్యంలో ఎటువంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా కూడా దేశానికి వెన్నుదన్నుగా తెలంగాణ రాష్ట్రం ఉండాలి అని చెప్పి మీరు మొత్తం యంత్రాంగాన్ని కూడా అలర్ట్ చేసినారు. కాబట్టి ఇట్లాంటి అర్బన్ నక్సలైట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు దేశం మీద ప్రేమ ఉండదు, వాళ్ళకి సమాజం పట్ల ప్రేమ ఉండదు. బాధ్యతాయుతమైనటువంటి పోస్టులలో కూర్చొని, అంటే టీచర్లుగా ప్రొఫెసర్లుగా ఉన్నటువంటి వాళ్ళకి బాధ్యత ఎక్కువ ఉంటుంది, వాళ్ళ మాటలకి సమాజంలో విలువ ఎక్కువ ఉంటుంది, సమాజం ఇన్స్పిరేషన్ గా తీసుకుంటది వాళ్ళని. అటువంటి వాళ్ళు ఇట్లాంటి భావజాలాన్ని సమాజంలోకి చొప్పిస్తున్నారు. తెలంగాణలోనే టెర్రరిజాన్ని పెంచి పోషించే విధమైనటువంటి కార్యకలాపాలు జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా వారిపైన చర్య తీసుకోవాలని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి గారిని మేము భారతీయ జనతా పార్టీగా కోరుతున్నాం. ఇంకొక విషయం అనేటువంటిది ఇవాళ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్. ఇవాళ పాకిస్తాన్ ఆక్రమించుకున్నటువంటి ఆ స్థానం కాశ్మీర్ ఏదైతే ఉందో డెఫినెట్ గా కాశ్మీర్ని భారతదేశంలో మళ్ళీ మనమే వాళ్ళని వెళ్ళగొట్టి మన కాశ్మీర్ను మనము వాళ్ళ స్వాధీనం చేసుకోవాలనేటువంటి ప్రయత్నాలు మొదటి నుంచి కూడా జరుగుతున్నాయి. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయటం అనేటువంటిదే.